Vijayawada Bandar road ఏ కన్వెన్షన్ హాల్లో ఆకట్టుకుంటున్న ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పో చేనేత వస్త్ర ప్రదర్శన ఎగ్జిబిషన్ ఈ నెల 18 నుంచి 22వ తేదీ వరకు ఉదయం 10 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఎగ్జిబిషన్ నిర్వహిస్తామని తెలిపారు. ఇందులో డిస్కౌంట్లు కూడా ఇస్తున్నట్లు నిర్వాహకులు ఎర్రం శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఓకే, తీయట్లేదు తీయట్లేదు.
నమస్కారం అండి, సిటీ వీవర్స్ ప్రేక్షకులకి. నేను శ్రీనివాసరావు అండి, retired deputy director, Central Silk Board, Silk Mark ఆర్గనైజేషన్లోని retired అయ్యి ఒక 2021లోని ఇండియన్ సిల్క్ గ్యాలరీ పేరులోని మంచి ఉద్దేశంతోనే వీవర్స్కి నేను వీవింగ్ కమ్యూనిటీకి వచ్చానండి. నేను ఉద్యోగరీత్యా సిల్క్ మార్క్ ప్రమోషన్ బాగా చేసి మంచి ఎక్స్పో, సిల్క్ మార్క్ ఎక్స్పో చేస్తూ, సో రిటైర్ అయిన తర్వాత అదే అదే ప్రాతినిధ్యం వహించి మంచి ప్లాట్ఫామ్ మన వీవర్స్కి ఇవ్వాలనే ఉద్దేశంతోనే 2021లోనే ఈ సంస్థను స్టార్ట్ చేసి అనేక ప్రదేశాల్లో సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ విజయవాడకి ఫస్ట్ టైం వచ్చి ఇంత మంచి ప్రదర్శన చేశాను. ఇక్కడ 14 స్టేట్స్ నుంచి డిఫరెంట్, మీరు ఈ హ్యాండ్లూమ్లో ఏ పేరు చెప్పండి ఇక్కడ మా దీంట్లో దొరుకుతాయి. లైక్ ఉప్పాడ, రాజస్థాన్ నుంచి మన బొగ్రు ప్రింట్స్, దాని కాంచీపురంస్, నారాయణపేట బుటీక్ ఐటమ్స్, దాంట్లో చందేరి, బెనారస్, కాంతా శారీస్, జమ్దాని, ఉప్పాడ జమ్దాని, దాంతో ఏం ఛత్తీస్గఢ్లోని కోసా శారీస్, ఏ పేరు చెప్పండి ఆ పేరు ఇక్కడ ఉంటుందండి. సో మీరు అందరూ వచ్చి ఇది డైరెక్ట్.
నుంచి వచ్చామండి. మా ఫర్మ్ వచ్చి వెంకటరామలక్ష్మి ఫ్యాబ్రిక్స్. మా దగ్గర ఉప్పాడ పట్టుచీరలు అన్నీ దొరుకుతాయండి. ఉప్పాడ ప్లెయిన్స్ నుంచి డిజైన్స్ వరకు అన్నీ దొరుకుతాయి మా దగ్గర. స్టార్టింగ్ మనకి పట్టులో 3500 నుంచి అప్ టు 40,000, 50,000 వరకు రకాలు మేము చేస్తామండి. మాది మ్యానుఫ్యాక్చర్స్ మేము. మా దగ్గర ప్రొడక్షన్ వచ్చి జామ్దాని మాది మెయిన్ ప్రొడక్షన్ అండి. జామ్దాని వరకు వచ్చినవన్నీ కూడా మనకి స్టార్టింగ్ 6500 నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 50,000, 40,000, 60,000 వరకు అలా వేరియేషన్స్ ఉంటాయండి. అంటే మన దగ్గర అన్ని రకాల డిజైన్స్ ఉంటాయండి. పట్టు బై పట్టు ఉంటాయి, పట్టు cotton.
All variety tussar silk sari and raw silk sari. Raw silk sari जो प्राइस जो है 11,000।
ఓకే.
स्टार्टिंग 5,000 से 13,000 प्राइस, ऑल वेराइटीज।
नाम को बोलो, वैरायटीज का नाम है।
Tussar silk and raw silk में आएगा।
हाँ।
Raw silk sari, Pochampally border, price 8500. Raw silk sari, this one raw silk sari, raw silk sari, all varieties raw silk sari, tussar silk.